ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికలలో భాగంగా నాలుగవ తేదీ జూను ఎన్నికల ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందని ఒంటిమిట్ట పోలీసు వారు తెలియజేశారు. ఈ కారణంగా ఆయా గ్రామాలలో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమి కూడడం వలన చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలియజేశారు. మెడికల్ షాపులు తప్ప ఎలాంటి షాపులను తెరవకూడదని అన్నారు. జూన్ నాలుగవ తేదీన అనుమతి కలిగిన వాహనాలను మాత్రమే అనుమతించబడతాయని వారు తెలిపారు. చట్టవిరుద్ధంగా అనుమతి లేని వాహనాలను నడిపిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని సీజ్ చేయబడతాయని వారు హెచ్చరించారు.
అనుమతి లేకుండా వాహనాలు తిరిగినా ఎడల సదరు వాహనాలు సీజ్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొనబడును.
మండల ప్రజలు పోలీసు వారికి సహకరించాలని వారు కోరారు.
హెచ్చరిక. ఒంటిమిట్ట ప్రజల పోలీసువారి హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ, పార్లమెంటు, నియోజకవర్గ ఎలక్షన్ కౌంటింగ్లో భాగంగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన section one forty four S R P C section thirty police act ప్రకారం కర్ఫ్యూ అమల్లో ఉన్నందున మీ గ్రామ పట్టణంలో ఇద్దరు లేక అంతకంటే ఎక్కువ మంది ప్రజలు గుమికూడడం, తిరగడం నేరం. మెడికల్ షాపులు తప్ప మీరు ఎలాంటి టీ, టిఫిన్ షాపుల్లో కానీ లేక ఇతర ఎటువంటి షాపులు తెరవకూడదు. ఆసుపత్రి వెళ్ళి వారి వాహనాలు తప్ప మిగిలిన ఎటువంటి వాహనాలు అనుమతించబడవు. ఒకవేళ అనుమతి లేకుండా వాహనాలు తిరిగినా ఎడల సదరు వాహనాలు సీజ్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొనబడును.